మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం. బంగారు కుటుంబం జ్ఞానమ్మ కుటుంబానికి ఆర్థిక అభివృద్ధి కోసం మేకలను అందించిన సాహో ఫౌండేషన్ అధినేత మార్గదర్శిగా ఎంపికైన పడచల నాగేశ్వరరావు గ్రామాన్ని సందర్శించి జ్ఞానమ్మ కుటుంబానికి పలు సూచనలు చేసిన ఆర్డీఓ బి పావని. గత నెలలో ఆత్మకూరు ప్రాంతానికి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ప్రాంతంలోని చెల్లో ఎడవల్లి అనే గ్రామంలో నివసించే జ్ఞానమ్మ అనే గిరిజన కుటుంబాన్ని బంగారు కుటుంబంగా గుర్తించారు. వారి ఆర్థిక అభివృద్ధి కోసం మార్గదర్శిగా సాహో ఫౌండేషన్ అధినేత పడచల నాగేశ్వరరావు అనే దాతను సమకూర్చారు. వారు ఇటీవల ఇక్కడికి విచ్చేసి జ్ఞానమ్మ కుటుంబ అభివృద్ధి కోసం ఆర్డీఓ బి పావని మరియు జ్ఞానమ్మ కుటుంబ సభ్యులతో చర్చించి వారి కోరిక మేరకు లక్ష రూపాయలు ఆర్థిక సహాయం అందించి వాటితో మేకలు కొనుగోలు చేసేందుకు ఉపక్రమించారు. నేడు ఆ కుటుంబ ఆర్థిక అభివృద్ధి కోసం మార్గదర్శిగా నిలిచిన దాత నాగేశ్వరరావు పన్నెండు మేకలను ఆ కుటుంబానికి అందించారు. ముఖ్యమంత్రి ఆశయానికి అనుగుణంగా తమ అభివృద్ధి కోసం జీవనాధారంగా మేకలను ఇచ్చిన మార్గదర్శి నాగేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమానికి శ్రీకారం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఆత్మకూరు ఆర్డీఓ బి పావని గారికి బంగారు కుటుంబం సభ్యులైన జ్ఞానమ్మ దంపతులు ధన్యవాదాలు తెలిపారు. పెద్దలందరికీ ఆశయానికి అనుగుణంగా తాము కష్టపడి మేకలను మేపుకొని తమ ఆర్థిక అభివృద్ధిని మెరుగుపరుచుకుంటామని వారు తెలిపారు. మేకలు అందించిన అనంతరం ఆర్డీఓ బి పావని ఈ గ్రామానికి విచ్చేసి దాత నాగేశ్వరరావు అందించిన మేకలను పరిశీలించి జ్ఞానమ్మ కుటుంబానికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జ్ఞానమ్మ తమ ఇంటి నిర్మాణానికి కూడా సహకారం అందించమని ఆర్డీఓను కోరారు.
చిన్న పిల్లకి పాలు తాగియాలంటే నాలుగు మేకలు.
కరెక్టే బాగలేదు.
మాది.
తీసుకోండి.
బయటకు వచ్చేస్తుంది.
నమస్తే సార్, నా పేరు జ్ఞానమ్మ, మా ఆయన పేరు సుబ్రహ్మణ్యం సార్. మా చెరులో ఎడవల్లి, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా సార్. నాగేశ్వరరావు సార్ అన్న అన్న మాట ప్రకారంగా మాకు ప పన్నెండు మేకలు ఇచ్చి పెట్టి పంపించారు సార్. మాకు దొడ్డు కట్టుకోమని డబ్బులు కూడా ఇచ్చిండ్రు సార్. అందుకని మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మా ఊరు వచ్చారు సార్. మా ఊరు వచ్చినాక మమ్మల్ని బంగారు కుటుంబంగా అక్కడ చేర్చుకున్నారు సార్. చేసిన ఆయన చేసిన సహాయం వల్ల ఇల్లు కట్టిస్తామన్నారు సార్. ఇప్పుడైతే మేకలు పెట్టి పంపించారు నాగేశ్వరరావు సార్ గారు, మమ్మల్ని దత్తగా తీసుకున్నారు సారు. నాగేశ్వరరావు గారిని, మేడం గారిని, చంద్రబాబు సార్ గారిని, వీళ్ళందరినీ దేవుడు చల్లంగా చూడమని దేవుని ఒకటే కోరుకుంటున్నాను సార్ నేను.